హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. పొద్దు పొద్దుటే ఎక్కడికి వెళ్తున్నాను, ఏంటి షూట్ చేశానని చూస్తున్నారా? ఇప్పుడు టైం వచ్చి ఐదున్నర, ఫైవ్ థర్టీ అయిందండి. మా వీధిలో ఇలా చూస్తే కొంచెం ఇలా కనిపిస్తుంది, తెల్ల తెల్లారికుండా ఉందన్నమాట. మేమందరం కూడా యోగా క్లాస్కి వెళ్తున్నామండి. ఒక్కసారి మా క్లాస్ కూడా చూపిందామని తీస్తున్నాను. మార్నింగ్ బాగా సరదాగా ఉంటారు చాలామంది అక్కడ. ఆ రోజు వచ్చి లాఫింగ్ డే అండి. వారంలో ఒక్కసారి నవ్వడానికి ఒక క్లాస్ పెట్టారు. ఇది ఒక ఫంక్షన్ హాల్లో ఆరు బయట అండి. వర్షం వస్తే రూమ్లోకి వెళ్తాము హాల్లోకి, లేదంటే చక్కగా ఒక బరకం వేసేసి మ్యాట్లు పట్టుకెళ్తాం కదా, అది వేసుకొని చల్ల గాలి ప్రకృతి మధ్యలో చాలా బాగుంటుందండి. చాలామంది వస్తారు. ఎక్కువ వైఫ్ అండ్ హస్బెండ్లు ఎక్కువ వస్తూ ఉంటారు, సీనియర్ సిటిజన్స్ ఎక్కువ ఉంటారండి. అలానే చిన్నపిల్లలు కూడా వస్తారు. కానీ సార్ వచ్చి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. మనకి చెప్తూ చేయిస్తూ ఉంటారు కాబట్టి మనకి మైండ్కి తొందరగా ఎక్కుతుంది. స్టెప్ బై స్టెప్ ఏది దేనికి బెనిఫిట్ అనేది చాలా బాగా చెప్తారు. ఒకసారి ఆయనతో కూడా మాట్లాడిస్తాను. అందరం కూడా ఇలా కూర్చున్నాం. కొంచెం లేట్ అయింది, అప్పటికే క్లాస్ స్టార్ట్ అయిపోయిందండి. ముందు రెగ్యులర్గా చేసేవి చేయిస్తారు కంటికి అన్నీని. తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం నవ్వడానికి మాత్రం క్లాసు ఒక వీక్లో పెడుతూ ఉంటారు. చాలా ఫన్నీగా అనిపించింది. నవ్వగలమా అనిపిస్తుంది మనకి ముందు తెలియనప్పుడు. కాకపోతే కంటిన్యూగా నవ్వడం అంటే ఆయన కొన్ని కొన్ని యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు, దాంట్లో కూడా మనకు నవ్వు వస్తూ ఉంటుంది. అలా మనకి నవ్వు అనేది టైమే తెలియదు. అలా నవ్వడం వల్ల కూడా మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నవ్వితేనండి మనం ఐదు గంటలు నిద్ర చేసినట్టు టైం అంటండి. చాలా హెల్దీ అంట. మన చిన్నప్పుడు ఫస్ట్లో అనేవారు ఎక్కువ నవ్వకూడదమ్మా అనేవారు. ఇప్పుడు నవ్వే ఒక భోగం అని చెప్తున్నారు. ఇంతకుముందు నవ్వితే రోగం అనేవారు, ఇప్పుడు భోగం అని చెప్తున్నారు. నిజంగానేనండి, నవ్వితే చాలా హ్యాపీగా ఉంటుంది. సారండి వైట్ డ్రెస్లో ఉన్న ఆయన. క్లాస్ కూడా డబ్బులు తీసుకోకుండా చాలా ఫ్రీ ఫ్రీగా చెప్తారండి. మనం వెళ్ళాలి కానీ ఆయన అయితే అసలు సెలవు అనేది పెట్టరు. రెగ్యులర్గా ఉంటుంది క్లాసు. మన కోసం అంత ఇంట్రెస్ట్ తీసుకుని వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వస్తారు, చెప్తారండి. క్లాస్ అంతా చాలా బాగా చెప్తారు.
ఇప్పుడు ఎవరైనా సరే డబ్బులు ఉంటేనే ఏదైనా క్లాస్ చెప్తూ ఉంటారు. ఈయన ఫ్రీగా చెప్తున్నారు. యోగా పోటీలకి అది తీసుకెళ్తూ ఉంటారండి. మా క్లాస్లోనే ఒక సీనియర్ ఉంటారు, ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ అండి ఆ లేడీ. తను చాలా యాక్టివ్గా బాడీ అంతా బాగా బెండ్ చేస్తారండి. తను చూసి చాలా బాగా నేర్చుకోవచ్చు అందరూ, ఆ ఏజ్లో అలా చేస్తున్నారంటే. యోగా కూడా చిన్నప్పటి నుంచే వెళ్తే బాగుంటుందండి. ఇప్పుడు మనం వెళ్తున్నాము, ఫస్ట్లో మాత్రం చాలా కష్టంగా అనిపిస్తుంది బాడీ పెయిన్స్తో, తర్వాత చాలా తేలిగ్గా అనిపిస్తుందండి. అందరూ కంపల్సరీ యోగా చేయండి. Thank you for watching.